ఇంటికి వెళ్ళే రేసన్ గారు ప్రార్థన చేద్దామని అద్దరు ముగించుకుని వెళుతా ఉంటే ఆవిడ తొందర చేసింది అయ్యా పప్పులుస్ అయ్యా ఇప్పుడే తాలింపేసానయ్యా అమ్మ నేను ఇప్పుడే తినేసి వచ్చానమ్మా నేను తినలేనమ్మా ప్లీజ్ అయ్యా తినయ్యా తినయ్యా అని ఆవిడ విసిగిస్తే ఆ మా పేదోళ్ళోళ్ళు మీరు తినరా అది ఇదని ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే సరే ఒక్క ముద్ద పెట్టమన్నారు కూర్చొని తింటున్నారు అక్కడ ఆవిడ ఎదురుగా కూర్చొని ఏదో మాట్లాడుతుంది ఈలోగా మారు మనసు లేని భర్త వచ్చాడు అరే చూడ్డానికి తున్నపోతులాగా ఉన్నావు పదిండులో తిని తినకపోతే ఇతర పని చేసుకుని బతకచ్చు కాదు అని వీలేదా ఆ రోజున ఆలోచనలో పడ్డాడు ఈ పళ్ళవి ఇక్కడ పెట్టి వదిలి వెళ్ళిపోతే నువ్వేమి సేవకు ద్వారా అంత రోషం వచ్చిందంట నీకు అంటాడు అతను వదిలిపెట్టి వెళ్ళిపోతే ఇవేమంటది మా ఆయన సరే దుర్మార్గుడు తాగుబోతాడు అన్నాడు అనుకో నీ కోపిక లేదా అని ఏమంటదేమో నీకు చెల్లలేక అలాగే కన్నీళ్లు కారుతా ఉంటా అన్నం అలాగే కలుపుకొని ఒక్క మూడు ముద్దలు తిని గొంతులో నీళ్లు తాగేసి బయటకు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మూర్ఖుడు అంటాడట చిన్నోడైనా చాలా ఓపిక అనుకుంటాం ఈ పాస్టర్కి రేపు ఆదివారం రేపు ఆదివారం నీతో పాటు ప్రార్థనకు వస్తా